సెక్సువల్గా మనం తృప్తి చెందాలి అంటే మనకి పార్ట్నర్ కావాలి. పార్ట్నర్ లేని సమయంలో, ఎక్కువ కాలం పార్ట్నర్కి మనకి గ్యాప్ వస్తున్న సమయంలో మాస్టర్బేషన్, హస్తప్రయోగం ద్వారా చాలా మంది స్వీయ తృప్తిని పొందుతారు. అంటే తనకు తానుగా సొంతంగా తృప్తి చెందడానికి చేసుకునేదాన్ని హస్తప్రయోగం అంటాం. ఇక్కడ డౌట్ ఏంటంటే, హస్తప్రయోగం చేసుకుంటున్నాం, దానివల్ల హెచ్ఐవి ఎయిడ్స్ వస్తుందా? హస్తప్రయోగం చేసుకోవడం అనేది వితౌట్ పార్ట్నర్, స్వయంగా మనకి మనం చేసుకుంటున్నాం. అక్కడ ఖచ్చితంగా పార్ట్నర్ లేనప్పుడు మనకు మనం చేసుకుంటున్నప్పుడు అసలు హెచ్ఐవి ఎయిడ్స్ అనేది ఎలా వస్తుంది? హెచ్ఐవి ఎయిడ్స్ అనేది హెచ్ఐవి అనే ఒక వైరస్ ద్వారా మనకు సంక్రమిస్తుంది. ఆ వైరస్ అనేది ఇతరుల నుంచి మనకి ట్రాన్స్ఫర్ అవుతుంది, వ్యాపిస్తుంది. అంతేకాని మనకి మనం చేసుకునే ఈ హస్తప్రయోగం ద్వారా.